Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమంది విద్యార్థులకు ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ఇందులో ప్రధానంగా మనకు ముఖ్యాంశాలు చూసుకుంటే పోలీసుల ఉక్కుపాదం, ఓయూలో ఉద్యమకాలం నాటి దృశ్యం అంటూ ప్రధానంగా అయితే మనకు వార్త అయితే రావడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఇదైతే కొంత విచారకరం అని చెప్పుకోవచ్చు. ఆంక్షల వలయంలో ఆర్ట్స్ కాలేజీ, హాస్టల్లోకి చొరబడి అరెస్టులు, జర్నలిస్టులపైన విరుచుకుపడిన పోలీసులు, గల్లాపట్టి లాక్కెళ్లి దౌర్జన్యం అంటూ కొంత న్యూస్ రావడం జరిగింది. సో నిరుద్యోగులు గ్రూప్ 2, గ్రూప్ 3 అదేవిధంగా డిఎస్సి వాయిదా వేయాలి అంటూ కొంత అయితే ఉద్యమం చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్రభుత్వం అయితే ఉక్కుపాదం మోపుతుంది. డిఎస్సికి సంబంధించి ఆల్రెడీ హాల్ టికెట్ కూడా డౌన్లోడ్ కావడం జరుగుతుంది. సో మనకు డిఎస్సి అయితే వాయిదా వేసే అవకాశం లేదంటూ దానికి సంబంధించిన డేట్స్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 2కు సంబంధించి కూడా కొంత న్యూస్ అయితే రావడం జరిగింది. దాని గురించి కూడా చెప్పే ప్రయత్నం చేస్తాను. మనకు కోచింగ్ సెంటర్ల నిర్వాహకులు నీలా రియల్ వ్యాపారులు అంటూ మనకు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ అయితే ప్రభుత్వాన్ని విమర్శించడం జరిగింది. అదేవిధంగా మీడియా స్వేచ్ఛను కాలరాస్తారంటూ కూడా మనకు హరీష్ రావు అయితే ప్రభుత్వాన్ని విమర్శించడం జరుగుతుంది. సో ఏదేమైనప్పటికీ నిరుద్యోగులు అయితే ఈ విధమైన ఆందోళన చేయడం జరుగుతుంది. మరి గ్రూప్ 2 వాయిదా వేస్తారా లేదా అనేది మాత్రం నేను ముందు ముందు చెప్పే ప్రయత్నం చేస్తాను. డిఎస్సి మాత్రం వాయిదా అయితే వేయడం లేదు. సో దానికి సంబంధించి డేట్స్ కూడా రావడం జరిగింది. ఇది మనకు ఓయూలో ఉద్యమకాలం నాటి దృశ్యం అంటూ దానికి సంబంధించి కొంత సమాచారం అయితే రావడం జరిగింది. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే గురుకుల బదిలీల్లో రచ్చ అంటూ కౌన్సిలింగ్ తీరుపై టీచర్ల ఆగ్రహం, అర్ధరాత్రి వరకు సాగిన ఆందోళన, పోలీసుల రంగ ప్రవేశంతో ఉద్రిక్తత అంటూ కొంత అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా వెబ్ ఆప్షన్స్ ఇస్తే అయిపోయేది ఉండే. సో దీనికి సంబంధించి మరి జోనలు, మల్టీ జోనలు అంటూ అంత గందరగోళం అయితే క్రియేట్ చేయడం జరుగుతుంది. సో ఇందులో మనకి టీచింగ్ మరియు నాన్ టీచింగ్ స్టాఫ్కు ఒకే రోజు నిర్వహణ అంటూ కూడా కొంత ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి బంజారా హిల్స్లోని బంజారా భవన్లో బదిలీల కౌన్సిలింగ్ కోసం బుధవారం అర్ధరాత్రి వరకు వేచి ఉన్న గురుకుల టీచర్లు అంటూ కొంత ఇవ్వడం జరిగింది. సో దీని మీద అయితే కొంత గందరగోళ పరిస్థితి అయితే నెలకొన్నాయి. సో దీని గురించి నేను సపరేట్ వీడియో చేస్తాను, కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా ల్యాబ్ టెక్నీషియన్కి సంబంధించి రీరిక్వెస్ట్మెంట్ ఆప్షన్ 11 నుంచి 14 వరకు ఆప్షన్కు గడువు అంటూ మనకు TGPSC అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో మనకు మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్లో ల్యాబ్ టెక్నీషియన్ పోస్టుల భర్తీలో రీరిక్వెస్ట్మెంట్ విధానాన్ని అమలు చేస్తున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఏదేమైనప్పటికీ ఇదైతే మంచి పరిణామం. ఇది గురుకుల టీచర్లు కూడా అమలు చేయాలంటూ చెప్పి నిరుద్యోగ అభ్యర్థులు కోరడం జరిగింది. సో దానికి సంబంధించి అయితే ఎలాంటి అప్డేట్ అయితే లేదు. సో దానికి సంబంధించి రీరిక్వెస్ట్మెంట్ లేకుండానే వాళ్ళకైతే అలాట్మెంట్ ఆర్డర్ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి మాత్రం ఈ నెల 11 నుంచి 14 వరకు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంటుంది. సో దీనికి సంబంధించి ఎంటర్ చేయాలంటే ఇవ్వడం జరిగింది. ఎవరైతే ల్యాబ్ టెక్నీషియన్ పోస్టులకు ఎంపికై వద్దనుకుంటున్నారో వారైతే వెబ్సైట్లో సంప్రదించి రీరిక్వెస్ట్మెంట్ ఆప్షన్ను క్లిక్ చేయాలంటూ మనకు తెలపడం జరిగింది. సో ఇది తీసుకున్న వారికి పోస్ట్ ఇవ్వకుండా మిగిలిన వారికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఆల్రెడీ వేరే జాబ్ వచ్చిన వారైతే ఈ రీరిక్రూట్మెంట్ ఆప్షన్ అయితే క్లిక్ చేయడం జరుగుతుంది. ఇది మనకు ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించి రీరిక్రూట్మెంట్ ఆప్షన్ అయితే ఇవ్వడం జరిగింది. అదేవిధంగా గ్రూప్ 1 మెయిన్స్ ఉచిత శిక్షణకు ఆహ్వానం అంటూ మన బీసీ స్టడీ సర్కిల్ అయితే నోటిఫికేషన్ ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ అయితే హైదరాబాద్ బీసీ స్టడీ సర్కిల్లో నోటిఫికేషన్ తీసుకోవడం జరిగింది. సో ఇప్పుడైతే ప్రతి జిల్లాకు సంబంధించి కూడా నోటిఫికేషన్ తీసుకుంటున్నారు. సో కాబట్టి మీ మీ జిల్లాకు సంబంధించి ఒకసారి ఎంక్వైరీ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక పాయింట్ తీసుకుంటే ఐఐటిఎన్లకు అత్యవసర ప్యాకేజీనే అంటూ కొంత ఐఐటీల గురించి కూడా రావడం జరిగింది. సో ఎప్పుడైనా ఐఐటి అనగానే అందరికీ ఉద్యోగాలు వస్తాయి, మంచి జీతాలు వస్తాయి అనుకుంటున్నారు. కానీ ఇందులో కూడా టాప్ 25%, టాప్ 50% వాళ్ళకు మాత్రమే మంచి మంచి ఉద్యోగాలు, హై ప్యాకేజీలు అయితే రావడం జరుగుతుంది. సో అందులో కూడా లాస్ట్ 20%, లాస్ట్ 30% వరకు అయితే ఉద్యోగం వచ్చే అవకాశం కూడా లేదు. ఎందుకంటే ఐఐటికి వచ్చే వారి యొక్క కంపెనీకి వారి యొక్క నాణ్యతా ప్రమాణాలకు అనుగుణంగా ఉన్న వారిని తీసుకోవడం జరుగుతుంది. సో మామూలు కంపెనీ వాళ్ళకైతే వాళ్ళు ఎలిజిబుల్ వస్తాయి. సో మంచి కంపెనీకి అయితే తీసుకునే అవకాశం తక్కువగా ఉంటుంది. సో అందులో కూడా టాప్ 25, టాప్ 50లో ఉన్న వారికి మాత్రమే మంచి వేతనాలు అయితే రావడం జరుగుతుంది. ఈ విషయాన్ని అయితే అభ్యర్థులు దృష్టిలో పెట్టుకోవాలి. సో ఐఐటీలో అడ్మిషన్ వేసి చివరిలో ఉన్నా కూడా మంచి ప్యాకేజ్ వస్తుంది అనుకోవడం అయితే తప్పు. సో అందులో కూడా నిరంతరం కష్టపడుతూ టాప్ 20లో ఉండే ప్రయత్నం చేయాలి. ఇది మనకు ఐఐటీలకు సంబంధించి కొంత అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ప్రత్యేకమైన వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంది, కావాల్సిన వారు ఒకసారి చూసుకోవచ్చు. అదేవిధంగా సికింద్రాబాద్ ఆర్కేపురంలోని ఆర్మీ పబ్లిక్ స్కూల్లో 13 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకు TGT, PRT counsellor, PPT, AO, LDC, librarian, paramedic, computer lab assistant పోస్టులకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దరఖాస్తు అయితే ఆఫ్లైన్లో చేసుకోవాలి. చివరి తేదీ మాత్రం జూలై 15 వరకు ఉంది. మనకు అఫీషియల్ వెబ్సైటు apsrkpuram.edu.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్రలో కూడా 195 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 26 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే బ్యాంక్ ఆఫ్ మహారాష్ట్ర అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఇండియన్ బ్యాంక్లో కూడా 1500 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. సో దీనికైతే డిగ్రీ ఉత్తీర్ణత అంటూ మనకి ఇవ్వడం జరిగింది. తెలంగాణలో 42, ఏపీలో 62 పోస్టులు అయితే కేటాయించడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 31 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే indianbank.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేశారో వారికి ఐఐటీలు, ఐఐఎం లాంటి వాటిలో అడ్మిషన్ మిస్ అయింది అనుకున్న వారైతే మంచి యూనివర్సిటీలో జాయిన్ కావాలంటే క్లాట్ కూడా ఒక మంచి కోర్స్ అని చెప్పుకోవచ్చు. ఈ క్లాట్ ద్వారా మాత్రం ఎల్ఎల్బి, ఎల్ఎల్ఎం చేసే అవకాశం ఉంటుంది. ఇది 2025 నోటిఫికేషన్ సంబంధించి అయితే నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తులు జూలై 15 నుంచి అక్టోబర్ 15 వరకు అయితే స్వీకరించడం జరుగుతుంది. సో మనకు ఎగ్జామ్ అయితే ఆఫ్లైన్లో ఉంటుంది. దానికి ఎగ్జామ్ డేట్ వచ్చి డిసెంబర్ 1న కండక్ట్ చేయడం జరుగుతుంది. ఎవరైతే ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి బీటెక్ కానీ లేదంటే నార్మల్గా డిగ్రీ కోర్సులో జాయిన్ అయ్యారో వారైతే దీనికి ప్రిపరేషన్ అయితే చేసే ప్రయత్నం చేయండి. దీనికి సంబంధించి సపరేట్ వీడియో మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. నేను రేపు కానీ ఎల్లుండి కానీ చేసిన తర్వాత మీకు అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సో దీనికి సంబంధించి కూడా పూర్తి వివరాలు అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటాయి. దీన్ని కూడా చూసుకుని ఒకసారి ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సెయిల్లో 249 మేనేజ్మెంట్ ట్రైనీ పోస్టుకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ మాత్రం జూలై 25 వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే sail.co.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. సో దీనికి సంబంధించి చూసుకుంటే మాత్రం మొత్తం పోస్టులు 249 ఉన్నాయి. జీతం మాత్రం 60,000 నుంచి 1,80,000 వరకు ఉంటుంది. సో మంచి జీతాలు. దీనికైతే గేట్ స్కోర్ అయితే అడగడం జరుగుతుంది. ఎవరైతే గేట్ ఎగ్జామ్ రాసి ఉంటారో వారైతే అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఆర్సీఎఫ్ఎల్ ముంబైలో 165 అప్రెంటిస్లకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై 19 వరకు ఉంది. పూర్తి సమాచారం కోసం అయితే rcfltd.com official website కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా ముగిసిన ఆర్జీయూకేటీ ప్రవేశాల కౌన్సిలింగ్ అంటూ మనకు బాసర ఆర్జీయూకేటీ గురించి అయితే కొంత రావడం జరిగింది. దానికి సంబంధించి కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే పూర్తయిపోయింది. మొత్తం 1404 మంది విద్యార్థుల కౌన్సిలింగ్ నిర్వహించగా 108 మంది గైర్హాజరైనట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే ఆబ్సెంట్ అయి ఉంటారో మిగిలిన సీట్లకు సంబంధించి మళ్ళీ వెబ్ కౌన్సిలింగ్ అయితే నిర్వహించడం జరుగుతుంది. సో మళ్ళీ అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షల వాయిదా అవాస్తవం అంటూ TGPSC అయితే ఒక వెబ్ నోట్ ఇవ్వడం జరిగింది. మనకు సోషల్ మాధ్యమాలలో గ్రూప్ 2 మరియు గ్రూప్ 3 సంబంధించి ఎగ్జామ్ డేట్ వాయిదా పడిందంటూ రావడం జరిగింది. సో దానికి సంబంధించి వివరణ అయితే ఇచ్చే ప్రయత్నం జరిగింది. సో దీని గురించి ఏ అప్డేట్ వచ్చినా కూడా అఫీషియల్ వెబ్సైట్లో మాత్రం అందుబాటులో ఉంటుంది. మీరు ఎలాంటి సోషల్ మాధ్యమాలలో వార్తలు నమ్మకూడదంటూ మనకైతే ఇవ్వడం జరిగింది. సో గ్రూప్ 2కి సంబంధించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. ప్రస్తుతానికైతే వాయిదా పడలేదు, పడుతుందా లేదా అనేది కూడా మీకు ఈరోజు కానీ రేపు కానీ పూర్తి సమాచారం అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా గ్రూప్ 1 మెయిన్స్కు ఎస్టీ స్టడీ సర్కిల్ నుంచి 473 మంది ఎంపికయ్యారంటూ కూడా మనకు రావడం జరిగింది. సో ఎవరైతే ఎస్టీ స్టడీ సర్కిల్లో గ్రూప్ 1 మెయిన్స్కి సంబంధించి కోచింగ్ తీసుకున్నారో వారైతే 473 మంది వరకు ఎంపిక కావడం జరిగింది. ఇదైతే ఒక మంచి సంతోషకరమైన వార్త అనుకోవచ్చు. అదేవిధంగా గురుకుల డిగ్రీ కళాశాలలో స్పాట్ అడ్మిషన్కు సంబంధించి కూడా రావడం జరిగింది. సో బీసీ గురుకుల డిగ్రీ కళాశాలలో కోర్సులో ఖాళీగా ఉన్న సీట్ల కోసం స్పాట్ అడ్మిషన్ నిర్వహిస్తున్నట్టు బీసీ సంక్షేమ శాఖ మంత్రి అయితే పేర్కొనడం జరిగింది. సో రాష్ట్రంలో 29 డిగ్రీ కళాశాలలో 31 కోర్సులు ఉన్నాయి. అర్హులైన విద్యార్థులు కళాశాలలో చేరాలంటూ కోరడం జరిగింది. సో ఎవరైతే దీనికి సంబంధించి చూస్తున్నారో వారైతే మీ సంబంధిత కాలేజీలో కన్సల్ట్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా వ్యవసాయ డిప్లొమా కోర్సులకు కౌన్సిలింగ్ ప్రారంభం అంటూ ఆచార్య జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయ పరిధిలోని ప్రభుత్వ మరియు ప్రైవేట్ వ్యవసాయ పాలిటెక్నిక్ డిప్లొమా కోర్సులో ప్రవేశాలకు బుధవారం కౌన్సిలింగ్ మొదలైందంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో ఎవరైతే పాలిసెట్ 2024 ఎగ్జామ్ రాశారో వారైతే కౌన్సిలింగ్లో పాల్గొనవచ్చు. కౌన్సిలింగ్ సంబంధించి చూసుకుంటే ఈ నెల 12 వరకు మొదటి విడత కౌన్సిలింగ్ కొనసాగుతుందంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఇంట్రెస్ట్ ఉన్న వారైతే పాలిసెట్ 2024 ఎవరైతే రాస్తారో వారైతే కౌన్సిలింగ్లో పాల్గొనే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు డిఈ సెట్కు 86% మంది హాజరంటూ ఎగ్జామ్ సంబంధించి అప్డేట్ అవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ప్రాథమిక కీనైతే ఈ నెల 15వ తేదీలోపు వెల్లడిస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. అదేవిధంగా ఇంటర్ విద్యార్థుల స్కాలర్షిప్ దరఖాస్తు గడువు అక్టోబర్ 31 వరకు అంటూ ఇవ్వడం జరిగింది. ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తయిన విద్యార్థులు ఉంటారో వారు కేంద్ర విద్యాశాఖ ఇచ్చే నేషనల్ స్కాలర్షిప్ కోసం అయితే అక్టోబర్ 31 తేదీలోపు దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా రాష్ట్రం నుంచి 20 పర్సెంటేజ్లో ఉన్న విద్యార్థుల జాబితా ఇంటర్ బోర్డు అఫీషియల్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. సో ఈ జాబితాలో పేరున్న వారైతే scholarship.gov.in official వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. ఇది మనకు ఇంటర్ విద్యార్థి స్కాలర్షిప్ గురించి కొంత అప్డేట్ సమాచారం. అదేవిధంగా ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ స్లాట్ బుకింగ్ గడువు రేపటి వరకే అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో రాష్ట్రంలోని ప్రభుత్వ ప్రైవేట్ ఇంజనీరింగ్ కళాశాలలో కన్వీనర్ కోటా కింద బీటెక్ సీట్లు పొందాలనుకునే వారికి ధృవపత్రాల పరిశీలనకు స్లాట్ బుకింగ్ చేసుకునే గడువు ఈ నెల 12వ తేదీతో ముగుస్తుంది. సో అందుకు ప్రాసెసింగ్ ఫీజు చెల్లించాల్సి ఉంటుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. బుధవారం వరకు 97,309 మంది స్లాట్ బుక్ చేసుకోగా వారిలో 33,922 మంది వెబ్ ఆప్షన్ ఇచ్చారంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో మనకు ఎవరైతే కౌన్సిలింగ్లో పాల్గొనాలనుకుంటారో వారైతే ధృవపత్రాల పరిశీలనకు సంబంధించి ఈ 12వ తేదీలోగా వారైతే స్లాట్ అయితే బుక్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇది మనకు ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ గురించి కొంత అప్డేట్ సమాచారం. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment నోటిఫికేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మన ఛానల్ అందుబాటులో ఉంటుంది. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.